కాంట్రాక్ట్ మొగుడు శాడిస్ట్ పెళ్ళాం పార్ట్ ఫైవ్. రచయిత లహరి రాజశేఖర్ గారు. కథలోకి వెళ్దామా? ఏంటమ్మా ఇది, సంతలో గంగిరెద్దులా తయారు చేశారు విసుగ్గా అంటుంది నీరజ. అవును నానమ్మ, నన్ను కూడా సంతలో గంగిరెద్దులను అమ్ముకునేవాడిలా తయారు చేశారు అంటాడు సత్య. వాళ్ళ పోలికలను చూసి అక్కడున్న వాళ్ళందరూ నవ్వుతారు. పోలికల్లో కూడా మీరు ఒకలాగే ఆలోచిస్తున్నారు అంటే మీరు ఎంతగా కలిసిపోయారో అర్థమవుతుంది లేరా. ఆ కలయికని ఇంకా స్ట్రాంగ్ చేయడానికి ఏర్పాట్లు ఇవి అంటుంది వైదేహి. అంటే ఏంటమ్మమ్మ అంటుంది నీరజ. అంటే ఏముంది, ఈరోజు మీ శోభనం అని చెప్తుంది వైదేహి. శోభనమా అని ఒకేసారి అరుస్తారు ఇద్దరు. ఆ అరుపుతో దడుచుకున్న అందరూ విచిత్రంగా వాళ్ళని చూస్తూ ఉంటే శోభనం అంటే అలా షాక్ అవుతారేంట్రా అంటుంది వైదేహి. అంటే అమ్మమ్మ అది పెళ్ళయింది ఇప్పుడే కదా, అప్పుడే శోభనం ఎందుకు, ఒక సంవత్సరం తర్వాత పెట్టుకుంటే బాగుంటుంది కదా అని అంటుంది నీరజ. బాగుందే పిల్ల, ఇంకా నయం షష్టిపూర్తి తర్వాత పెట్టుకుందాం అని అనలేదు, ముందు నువ్వు ఇటురా అని నీరజ చెయ్యి పట్టుకుని తీసుకువెళ్తూ గౌరీ నువ్వు కూడా రావే అంటుంది వైదేహి. వాళ్ళు వెళ్ళిపోయాక సత్య సత్యమూర్తితో, ఏంటి తాతయ్య ఇది, మా పెళ్లి గురించి మీకు తెలుసు కదా, మరి ఇదంతా ఏంటి అంటాడు. ఏ పెళ్ళైనా తాళి కట్టావు కదా, అంటే నువ్వు దాని మొగుడివే, అది నీ పెళ్ళామే, అయినా శోభనం అంటే భయపడతావేంటయ్యా అంటాడు సత్యమూర్తి. నీ మనవరాలతో శోభనం అంటే సైకో కిల్లర్తో సెల్ఫీ దిగినట్లే, అందుకే భయపడుతున్నా అంటాడు సత్య. నువ్వు ఏమీ కంగారు పడకు, అది నా మనవరాలు, నీ ప్రాణం తీస్తుంది కానీ నీ నీడను కూడా దాని మీద పడనివ్వదు అంటాడు సత్యమూర్తి. అంటే మీ మనవరాలు గురించి తెలిసి కూడా బలి ఇచ్చే ముందు మేకలా నన్ను తయారు చేశారా అంటాడు సత్య. నువ్వు మరీ అంత భయపడకు బాబు, దానికి నీతో పని ఇంకా ఉంది కాబట్టి నిన్ను ఏమీ చెయ్యదు అని సత్య భుజం మీద తడుతూ అన్నాడు సత్యమూర్తి. నిజం చెప్పండి తాతయ్య, మీ మనవరాల్ది అచ్చం మీ పోలికే కదా అని అడిగాడు సత్య. అవునరా అబ్బాయి, ఎలా కనిపెట్టేశావు? దాని మొహంలో ఉన్న రాజసం చూసా అని ఎంతో గర్వంగా అన్నాడు సత్యమూర్తి. కాదు తాతయ్య, మీ ఇద్దరిలో ఉన్న శాడిజం చూసి ఐడెంటిఫై చేశాను అన్నాడు సత్య. ఆ మాటలతో గట్టిగా నవ్వాడు రాజేష్. ఏంటి నీకు అంత నవ్వొస్తుందా? ఉండు, నీరజతో ఈ శోభనం ఐడియా నీదే అని చెప్తాను. రేపు లంచ్కి నేను ఫ్రై చేసుకుని తింటుంది అన్నాడు సత్యమూర్తి. తాతయ్య గారు మీకు పుణ్యం ఉంటుంది.
ఆ పని మాత్రం చెయ్యకండి. కావాలంటే భయ్యాని మేడంని కలపడంలో మీకు హెల్ప్ చేస్తాను అన్నాడు రాజేష్. సరే, హెల్ప్ చేస్తాను అన్నావు కాబట్టి వదిలేస్తున్నాను. సత్యాను తీసుకెళ్ళి గది దగ్గర వదిలిరా అన్నాడు సత్యమూర్తి. నేనా అని అంటున్న రాజేష్తో, హా నువ్వే, హెల్ప్ చేస్తాను అన్నావుగా, పద వెళ్దాం అని రాజేష్ భుజం మీద చెయ్యి వేసి తీసుకువెళ్తాడు సత్య. రూమ్ దగ్గరికి వెళ్ళాక, భయ్యా ఇక్కడ దాకానే నాకు పర్మిషన్ ఉంది, గది లోపలికి వస్తే బాగోదు, మీరు వెళ్ళండి భయ్యా అన్నాడు రాజేష్. విరక్తిగా పెదవి విరుస్తూ లోపలికి వెళ్తున్న సత్యతో, భయ్యా ఒక్క నిమిషం అని తన ఫోన్ తీసి సెల్ఫీ ప్లీజ్ అంటాడు రాజేష్. ఓ ఫోటోనా అని రకరకాల పోజులు ఇస్తూ ఫొటోస్ తీసుకుంటున్న సత్యతో, భయ్యా ఇందులో ఏ ఫోటో ఫ్రేమ్ కట్టిస్తే బాగుంటుందో చూడు అన్నాడు రాజేష్. ఫోటో ఫ్రేమ్ ఎందుకు భయ్యా అని అన్నాడు సత్య. అంటే భయ్యా, రేపటికి నువ్వు ఉంటావో పోతావో ఎవరికి తెలుసు, ఒకవేళ పోతే దండ వేయడానికి ఫోటో కావాలి కదా అందుకు అన్నాడు రాజేష్. నేను పోతానని నువ్వు గట్టిగా ఫిక్స్ అయినట్లు ఉన్నావు అన్నాడు సత్య. రాజేష్ అటూ ఇటూ చూసి ఎవరూ లేరు అని కన్ఫర్మ్ చేసుకున్నాక, నాకు మేడం అన్న సంగతి పక్కన పెట్టి కాసేపు మనసు విప్పి మాట్లాడుకుందాం భయ్యా. డబ్బు పొగరున్న వాళ్ళకి బ్రాండ్ అంబాసిడర్ అంటారు చూడు భయ్యా, వాళ్లకు అమ్మ మొగుడు భయ్యా ఇది. ఈవిడ చేతిలో పడిన నువ్వు పోకుండా ఎలా ఉంటావు భయ్యా? కొంచెం టైం పట్టొచ్చు కానీ పోవడం మాత్రం ఫిక్స్ భయ్యా అంటూ ఒకసారి సత్య వైపు చూస్తాడు. సత్య కంగారుగా రాజేష్ వెనక ఉన్న నీరజ వైపు చూస్తాడు. అది గమనించిన రాజేష్, ఏంటి భయ్యా అంత కంగారుగా ఉన్నావు, టెన్షన్గా ఉందా? అంతేలే, మా మేడం పేరు చెప్తే కాశ్మోరాకి సైతం కరెంట్ షాక్ కొడుతుంది, ఆఫ్టరాల్ నువ్వెంత అని నవ్వుకుంటూ ఇంకా వెళ్తాను అని వెనక్కు తిరుగుతున్నాడు రాజేష్. అక్కడ నీరజ చేతులు కట్టుకొని సీరియస్గా రాజేష్ వైపు చూస్తూ ఉంటుంది. నీరజాను చూసిన రాజేష్, మేడం మీరెప్పుడు వచ్చారు? అప్పుడే మీ గురించి గొప్పగా సార్కి చెప్తున్నాను అన్నాడు. అయినా నీరజాలో ఎలాంటి రియాక్షన్ లేకపోయేసరికి, బామ్మగారు పిలుస్తున్నారు, వెళ్తాను madam, good night madam, good night sir అని చెప్పి ఫాస్ట్గా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు రాజేష్. అతను వెళ్ళాక గదిలోకి వచ్చిన నీరజ డోర్ క్లోజ్ చేసి, బుద్ధుందా నీకు, శోభనం అనగానే రెడీ అయి గదిలోకి వచ్చేసావు, నాకు ఇష్టం లేదని చెప్పలేవా అని సత్య మీద అరుస్తుంది. చాలాసేపు భరించిన సత్య, ఎంతసేపటికి నీరజ తిట్టడం ఆపకపోవడంతో టేబుల్ మీద ఉన్న ఫుడ్ కటింగ్ చాక్ తీసుకొని నీరజ వైపు వస్తాడు. అది చూసిన నీరజకి కొంచెం భయం వేస్తుంది. వెనక్కి వెళ్ళి గోడకి టచ్ అయి ఉండిపోతుంది నీరజ. సత్య చాకుతో నీరజ దగ్గరికి వెళ్ళి ఆమె మెడపై చాకు పెట్టి, ఏంటి ఊరుకుంటుంటే ఓ రెచ్చిపోతున్నావు? ఏలూరులో నాకన్నా పెద్ద రౌడీ లేడు తెలుసా? అమ్మాయిల్ని రేప్ చేసి చంపడంలో మా రౌడీ సంఘం నాకు గోల్డ్ మెడల్ కూడా ఇచ్చింది. ఏదో పోలీసుల నుండి తప్పించుకోవడానికి ఇలా అండర్ గ్రౌండ్లో నీ దగ్గర ఉన్నాను. అదే ఆ సంగతి మర్చిపోయాను అంటే నువ్వు ఆడదానివి కాదు అన్న సంగతి కూడా మర్చిపోయి రేప్ చేసి పడేస్తాను, అర్థమైందా అని అన్నాడు సత్య. ఏంటి నేను ఆడదాన్ని కాదా అంటే అని కొంచెం భయంగా అంటుంది నీరజ. అవును, ఏ ఆడదానివా అని అంటాడు సత్య. అప్పటికే భయంగా ఉన్న నీరజ ఆ భయంలో కాదు కాదు ఆడదాన్ని కాదు అంటుంది. అలానే ఉండు, నాకు బాగా నిద్ర వస్తుంది, నేను వెళ్ళి పడుకుంటా అని వెళ్ళి బెడ్ మీద పడుకుంటాడు సత్య. నీరజ రూమ్లో ఉన్న సోఫాలో ఇబ్బంది పడుతూ పడుకుంటుంది. తెల్లవారంతో మెలకువ వస్తుంది సత్యాకి. మత్తుగా కళ్ళు తెరుస్తూ ఉంటాడు. సోఫాలో పసిపాపలా ముడుచుకొని పడుకొని ఉన్న నీరజ కనిపిస్తుంది. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి. స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి.